కాశీలోని అఖిల భారతీయ బ్రాహ్మణ కరివెన నిత్యానంద సత్రంలో రోజు రోజుకు అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అందరూ భోజనం చేసే డైనింగ్ హాల్ ఏదైతుందో అది ఫ్లోరింగ్ కాస్త చెడిపోవడంతో యాత్రికులు పలుమార్లు ఇబ్బందులు పడ్డ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని అక్కడి మేనేజర్ సుబ్రహ్మణ్యం గారి యొక్క ఆలోచన మేరకు మనకు సత్రానికి సరుకులు సరఫరా చేసే హొరిలాల్ అభిషేక్ అనే కాంట్రాక్టర్ తోటి మాట్లాడడంతో ఈ ఫ్లోరింగ్ వరకు ఎంతైతే అంత భరిస్తానని హామీ ఇచ్చారని సుబ్రహ్మణ్యం గారు తెలిపారు. అదేవిధంగా పర్యవేక్షణ కోసం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు సీసీ కెమెరాలను మరలా అమల్లోకి తేవడం, దాదాపు 12 ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏదైతే భోజనశాల ఉందో ఆ భోజనశాల బయట, లోపలి ప్రాంతం, వంటశాల, డైనింగ్ హాలు, ఆఫీస్ రూము ఇవన్నిటిని కూడా సీసీ ఫుటేజీల కిందకి తీసుకురావడంతో పర్యవేక్షణ కాస్త సులువుగా మారింది. అలానే భవిష్యత్తులో నూతన బిల్డింగ్తో పాటు సుబంధన ఈ ప్రాంతాల్లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసే యొక్క పరిస్థితిని దృష్టి పెడతామని ఈ సందర్భంగా మేనేజర్ సుబ్రహ్మణ్యం గారు తెలిపారు. అలాగే యాత్రికులకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా వాటిని వెంటనే అమలు చేసి సరిచేసే పరిస్థితి తీసుకొస్తామని సందర్భంగా ఆయన ఏబీసీ సంబంధించిన ప్రతినిధులకు తెలిపారు. గుజరాత్కు చెందిన కామ్య అనే బ్రాహ్మణ యాత్రికురాలు వారి ఆర్గానిక్ ఫామ్ నుండి మొదటి దశగా కరివెన బ్రాహ్మణ సత్రం కాశీకి నెయ్యిని ఉచితంగా అందజేస్తారని హామీ ఇచ్చినట్లు సుబ్రహ్మణ్యం గారు తెలిపారు. అదేవిధంగా భవిష్యత్తులో ఆర్గానిక్ రైస్ను, అదేవిధంగా ఇతర ముఖ్యమైన అంశాలు ఏదైతే ఉన్నాయో సరుకులు వాటిని కూడా అందించేందుకు ప్రయత్నం చేస్తానంటూ హామీ ఇచ్చారని, అనేక మంది ఇతర రాష్ట్రాలకు సంబంధించిన బ్రాహ్మణులు కూడా కాశీలోని కరివెన సత్రం యొక్క సేవలను సద్వినియోగం చేసుకుంటూ సత్రానికి ఇతోధికంగా తోడ్పాటు పడుతున్నారని సందర్భంగా మేనేజర్ వనం వెంకట సుబ్రహ్మణ్యం గారు తెలిపారు.